హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో సండే రొటీన్గా ఒక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మాకు హాలిడేస్ కదా, సండే అయితే హాలిడేస్ ఉంటాయి, పిల్లలందరూ పడుకుంటారు. ఎలాగో పొద్దున్న ఎవ్వరు లేవరు కాబట్టి మేమైతే నేను మా హస్బెండ్ ఫ్రెండ్స్తో పాటు కలిసి మేము వాక్ అయితే వెళ్తామన్నమాట. ఇది ఇప్పుడే ఒక 3-2 వీక్స్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇంతకు ముందు కూడా వెళ్ళేవాళ్ళం అనమాట. కానీ ఫ్రెండ్స్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు, నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు కాబట్టి సండే ఒక్కరోజు ఎర్లీ మార్నింగ్ లేచేసి వెళ్తామన్నమాట. కానీ ఈరోజు ఏంటంటే మా బాబు కూడా వచ్చాడనమాట. తను కూడా తొందరగా లేసాడు. లేసి నేను వస్తానంటే వాడిని కూడా తీసుకెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ వాక్ అనేది చాలా మంచిదండి. హెల్త్ వైజ్గా చూసుకుంటే కనుక చాలా మంచిదన్నమాట. మనకి ప్రశాంతంగా కూడా ఉంటుందన్నమాట. మాకైతే దగ్గరలో ఒక లేక్ ఉందండి. మాకు చుట్టుపక్కల చాలా లేక్స్ ఉన్నాయన్నమాట. కొంచెం దగ్గరలో అంటే ఒక హాఫ్ కిలోమీటర్ are 1 kilometre దగ్గరలో చాలా లేక్స్ అయితే ఉన్నాయన్నమాట. లేక్కి వెళ్ళేదాకా మేము బైక్ తీసుకెళ్తాం. అక్కడ నుంచి అయితే నడిచి వాక్ చేస్తాం అనమాట. ఇక్కడ మాకు రోడ్ అయితే ఉంటాయి అనమాట. అంటే రోడ్ క్రాస్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి మేము కొంచెం దూరం బైక్ తీసుకెళ్ళి అక్కడ నుంచి వాక్ చేస్తాం అనమాట. నార్మల్గా ఇక్కడ ఈ లేక్కి వచ్చామంటే పొద్దున్నే చాలామంది షూటింగ్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ షూటింగ్ స్పాట్ అని కూడా చెప్పుకోవచ్చు. చూడటానికైతే చాలా అందంగా ఉంటుందండి. మార్నింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. వెదర్ కానివ్వచ్చు, అక్కడ చుట్టుపక్కల ఉండే బర్డ్స్ సౌండ్ కానివ్వచ్చు, ఆ లేక్ అసలు ఎంత నీట్గా ఉంటుందంటే, నిన్నంతా కూడా వర్షం వచ్చిందండి. వర్షం వచ్చినప్పటికీ కూడా అసలు ఏమాత్రం బురద లేకుండా క్లీన్గా ఉందన్నమాట. నడవటానికి కూడా చాలా నీట్గా ఉంది, క్లీన్గా ఉంది. చల్లటి గాలి పొద్దున్నే, ఈ పక్షుల సౌండ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి సెట్టింగ్స్ అయితే మారిపోయి ఆటో డబ్ అయితే వచ్చేస్తుందండి. ఇంగ్లీష్లో వాయిస్ వస్తుందన్నమాట. ఇలా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మీరు ఛానల్ ఓపెన్ చేయగానే మీకు ఈ కార్నర్లో సెట్టింగ్ బటన్ ఉంటుంది. ఆ సెట్టింగ్ బటన్కి వెళ్ళిపోయి ఆడియో ట్రాక్లోకి వెళ్తే మీకు English or Telugu original language ఉంటుంది. ఇలా మీరు క్లిక్ చేసుకుంటే కనుక మీకు ఒరిజినల్ లాంగ్వేజ్ అనేది వస్తుంది. ఈ విధంగా యూట్యూబ్లో ఆటోమేటిక్గా డబ్ అయిపోతుందన్నమాట వాయిస్ అనేది. సో ఇది మీకు అర్థం కాకపోతే నేను ఇంకొక షార్ట్ వీడియోని కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి. సో ఇదైతే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది వీడియో చూసేవాళ్ళు అడుగుతున్నారనమాట, ఇంగ్లీష్లో సడన్గా వాయిస్ మారుతుంది ఏంటి, సడన్గా లాంగ్వేజ్ మారుతుంది ఏంటి అని అడుగుతున్నారు కాబట్టి సో ఈ అప్డేట్ అయితే ఇచ్చానమాట ఈ వీడియోలో. సో ఇకపోతే మార్నింగ్ వాక్ అనేది చాలా మంచిదండి. చాలా జనం వస్తూ ఉంటారనమాట. మాకు రోజు అయితే కుదరదనమాట. ఇలా రోజు వాక్ వెళ్ళాలంటే కుదరదనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది, పిల్లలు వెళ్ళేవాళ్ళు, మాకు ఆఫీసులు వెళ్ళేవాళ్ళు, అందరికీ కూడా పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కాబట్టి ఎవ్రీ డే అయితే కుదరదనమాట. ఉండేది ఒక్కరోజే కదా సండే. సండే అయితే మాత్రం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ వాక్ని, మార్నింగ్ వాక్ని. చాలా ఇక్కడ బర్డ్స్ అయితే చాలా ఉంటాయండి. ఇక్కడ ఒక కొంగ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ, ఇది చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఫిష్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ చెరువులో ఫిష్ కూడా ఉంటాయి. అది ఏం చూసి వెయిట్ చేస్తుందో తెలియదు కానీ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. పొద్దున్న ఈ పక్షుల సౌండ్ అనేది ఎంత బాగుంటుందంటే మెడిటేషన్ చేసుకోవచ్చు, అలాగే వాక్ చేయొచ్చు, చాలా బాగుంటుంది అనమాట సండే మార్నింగ్ అయితే. సో మేమైతే ఇక్కడ ఈ చెరువుకు 2 సార్లు వచ్చామన్నమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో అయితే చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోయాను అనమాట. ఇది సెకండ్ టైం రావటం అనమాట. సెకండ్ టైం వచ్చినప్పుడు వీడియో చేద్దాం అనుకుని ప్రిపేర్ అయిపోయి వచ్చాము కాబట్టి ఒక చిన్న వీడియో అనేది మీతో షేర్ చేసుకుందామని అనిపించింది అనమాట. తను నా ఫ్రెండ్ అనమాట. మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నారు, తను కూడా అక్కడ వీడియో తీస్తున్నారు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీకు కనిపిస్తున్నారని అనుకుంటున్నాను. వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి తను కూడా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అవి కూడా పోస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో సండే అయిపోయింది కదా, ఈ వ్లాగ్ పోస్ట్ చేయడానికైతే నాకు లేట్ అయిపోయిందండి. ఇదేమో మండే అనమాట. మండే మార్నింగ్ టు అంటే ఈవినింగ్ అనమాట. మార్నింగ్ కొంచెం లైట్గా ఉంది వర్షం, ఈవినింగ్ అయ్యేసరికి ఎంత వర్షం పడిందంటే అసలు చాలా అంటే చాలా వర్షం పడిందండి. చాలా గట్టిగా వర్షం పడిందనమాట. ఎడిటింగ్ అది కూడా అయిపోయిందండి. వీడియోని అయితే మీకు రేపు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ట్యూస్డే మార్నింగ్ ఈ వీడియో వచ్చింది మీకు 11:05 అట్లా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.